అందరూ భావించాల్సి ఉంటుంది. అతిథులు ఇంకొద్దిసేపట్లో రాబోతున్నారు.
కలిగింది స్వామివారి ఆశీస్సులు వారికి మనసులో కలిగింది. ఇక్కడ పంచముఖ హనుమాన్ యొక్క విగ్రహాన్ని మన
అతి
వెనకాల మనందరిలో హనుమంతుడు ఆవహించాం. ఆ సంకల్పంగా మనము అనేక సార్లు ఇక్కడ హనుమాన్ చాలీసా చెప్పడం కారణంగా బహుశా ఎన్ని వేలు పూర్తయిందో, 200 వారాలు, 8 కోట్లు, 3 కోట్ల హనుమాన్ చాలీసా పారాయణం. ఈ
సుఖము కలుగుతుందని మరొక్కసారి గుర్తు చేస్తూ విచ్చేస్తున్న మంత్రివర్యులకు, గౌరవ ఎమ్మెల్యే గారికి ఈ కమిటీ తరఫున సాదర స్వాగతం పలుకుతూ వారిని పైకి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత ఇక్కడ వారి ఉపన్యాసం ఉంటుంది. అలాగే హంపి పీఠాధిపతి గారు మహానుభావుడు, మన స్వయం సేవక అతను ఆర్ఎస్ఎస్ లో పనిచేసిన వ్యక్తి ఇప్పుడు మన పీఠాధిపతి. కాబట్టి వారి ఉపన్యాసం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇంత దూరం కూడా మనం విన్నాం. శ్రీ కె.
అతి బలవంత హనుమంత,
బలవంత హనుమంత,
నీవేలే ఈ జగమంతా,
నీవేలే ఈ జగమంతా.